Srikalahasti ఏరియా హాస్పిటల్లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి తనిఖీలు నిర్వహించారు. హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవల గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. రోగులకు అత్యున్నత వైద్య సేవలు అందించాలని డాక్టర్లను కోరారు. త్వరలోనే పిహెచ్సి కేంద్రాలలోనూ డయాలసిస్ సెంటర్లు ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు రిషితారెడ్డి తెలిపారు.
శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో వైద్య సేవలు సక్రమంగా లేవని పలువురు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఆమె ఏరియా హాస్పిటల్లో తనిఖీలు నిర్వహించి పలువురు రోగులను హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. ఓ వృద్ధురాలు తనకు హాస్పిటల్లో 2 రోజుల నుంచి ఇంజెక్షన్ ఇవ్వడం లేదని వాపోయింది. దీనిపై సూపరింటెండెంట్ విజయలక్ష్మిని అడిగి తెలుసుకుని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఎందుకు వైద్యం చేయడం లేదని నర్సులను ప్రశ్నించారు. ఏరియా హాస్పిటల్లో వైద్య సేవలు మెరుగుపడాలని, అవసరమైన సదుపాయాలు కల్పిస్తామని, ప్రజలకు అత్యున్నత వైద్య సేవలు అందించాలని డాక్టర్లను కోరారు. ఈ సందర్భంగా రిషితారెడ్డి మాట్లాడుతూ తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నియోజకవర్గంలోని మండల కేంద్రంలోనూ డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని, త్వరలోనే తొలుత అధిక డయాలసిస్ కేసులు ఉన్న తొట్టంబేడు మండలంలో ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. అక్కడి పిహెచ్సి కేంద్రంలో డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ తనిఖీలలో హాస్పిటల్ సూపరింటెండెంట్ విజయలక్ష్మి, టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మిన్నల్ రవి తదితరులు పాల్గొన్నారు.